రెండవ రోజు మార్నింగ్ అయితే ఇలా ఉందండి. వీడియో తీయలేకపోయాను వచ్చేటప్పుడు, ఎందుకంటే హెడ్ లైట్లు వేసుకుని హార్న్ కొట్టుకుంటూ ఒకటే హార్న్ కొట్టుకుంటూ వచ్చానండి, ఏం కనిపించలేదు.
రోడ్డు మీద ఎలా వెళ్ళాలో ఏంటో కూడా అర్థం కావట్లేదు. వీడియోలో క్లారిటీగానే వస్తుంది కానీ రియల్గా మా కళ్ళెదురుగా మాకేముందో అర్థం కావట్లేదు, కనపడతలేదు. తెల్లగా పొగమంచు. ఈ మంచులో మామూలుగా ఈ క్లైమేట్ చూడండి ఎలా ఉందో, ఈ చెట్లు, ఇదంతా అడవే. ఈ అడవి ఏరియాని చూస్తుంటే ఈ క్లైమేట్ సూపర్గా ఉంది. లొకేషన్, వెదర్ ఎలా ఉండడం, ఈ చెట్లు, మా స్టాక్ ఇది. ఇదిగోండి మా బళ్ళు ఇంకా లోడింగ్ మొదలెట్టలేదు, స్టాక్ తడపాలి, వాటరింగ్ చేయాలి. నిన్న ఇది మా ట్రాలీ, ఇది మా కంపెనీ ట్రాలీ, పెద్ద ట్రాలీ, అసలు ఫస్ట్ నుంచి ఉన్నది ఇది. చెప్పడం మర్చిపోయానండి, నా బండికి ఈ ట్యాంకర్కి వెనకమాల ఇంజన్ ఉంటుందండి. బోర్ దగ్గర కాకుండా ఇలా ఇంజిన్ వేసి కూడా వాటర్ పట్టుకోవచ్చు. ఇదిగోండి దీని కనపడుతుంది కదా, పీకేసి ఉంది ఫుట్బాల్. ఆ పైపు ఫుట్బాల్ అక్కడ సెట్ చేస్తున్నారు. అదిగోండి వాళ్ళు మా కంపెనీ స్టాఫేనండి. అదిగోండి ఆ పైపుని హీట్ చేస్తే ఎదర ఫుట్బాల్ అని ఉంటుందండి, దాంట్లో సెట్ చేస్తారు. ఆ పైపుని హీట్ చేస్తేనే మెత్తపడి ఫుట్బాల్లో కూర్చుంటుంది. ఫస్ట్ ఇలా కాల్చాలన్నమాట.
గాలవాడ తొందర గాలనే పొలాలు తెస్తున్నాను.
మా ఇంజిన్కి పైపు అయితే బిగించాం కానీ ఇదిగోండి మా ట్యాంక్లోకి వేసుకున్నాం. నీళ్ళు లాగేటప్పుడు ఈ పైపు కాలువలో వేసుకుని నీళ్ళు లాగాలి. అయితే పైపు అయితే వేసాం కానీ ఇదిగో ఇక్కడి నుంచి కారిపోతుందండి, సెట్ అవ్వలేదు, థ్రెడ్డింగ్ వదిలేసింది. ఇక్కడ నుంచి కారిపోతుంది, ఇక్కడ నుంచి. పైపు క్వాలిటీ మంచిది కాదంట, హీట్ చేసి ఎక్కిస్తుంటే ఇలా బెండ్ అయిపోతుంది. ఒరిజినల్ పైపు అయితే బెండ్ అవుతుందంటండి, మా ట్రాక్టర్ డ్రైవర్ చెప్తున్నాడు. దీంతో పని అవ్వదులే అని చెప్పి ఈరోజు మేము లాగాలంటే వాటర్ మా ట్యాంక్లోకి ఆ పైపుతో అవ్వదని చెప్పి ఇదిగోండి ట్రాక్టర్ పైపుతో మా ట్యాంకులు లోడ్ చేపిస్తున్నాం. అదిగోండి ఆ ట్రాక్టర్ పక్కన పెట్టాను కదా, ఆ ట్రాక్టర్లో ఆ పైపు ఇప్పుడు మా ట్యాంకులోకి వేసి లోడ్ చేస్తాం అనమాట వాటరు. అదిగోండి పైకి వేస్తున్నారు చూడండి మా ట్యాంకులో.
మా ట్యాంక్లోకి లోడ్ చేస్తామండి ఆ పైపు. ఇప్పుడు ఉంటుంది కంపల్సరీ ముగ్గురు మనుషులు కావాలండి ఇలా పైపు కాలువలో వేసి నీళ్ళు పట్టాలంటే. ట్రాక్టర్ యాక్సిలేటర్ ఇవ్వడం జరుగుతుంది, స్టీరింగ్ దగ్గర యాక్సిలేటర్ ఇచ్చి ఇదిగోండి దీనికి వెనకమాల ఉంటుంది. ఇలా ఇది వాటర్ ఈ పైపు కిందకి వెళ్ళింది కదండి, ఈ పైపు ఇలా నేరుగా ఈ కాలువలోకి వెళ్ళిద్ది. ఈ కాలువలో వాటరు చూస్తాం అలా ఈ దీంట్లోకి వచ్చేయండి. ఇలా లాగి ట్యాంక్లో లోడ్ చేస్తాం. ఈ సిస్టమ్ ట్రాక్టర్ ట్యాంక్కి అండి, ట్రాక్టర్ ట్యాంక్లో పెట్టుకుంటానికి మరి ఇలా బాగుంటుంది. కానీ మా ఇంజిన్కి ఆ పైప్ సెట్ అవ్వలేదు కాబట్టి ఇలా ట్రాక్టర్తో లోడ్ చేపించాల్సి వస్తుంది. ఈ ట్రాక్టర్ డ్రైవర్ పేరు రాంబాబు అండి. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఈరోజు పని అయితే కొద్దిగా రిస్క్గానే ఉందండి. ఎందుకంటే అదిగోండి ఆ ఇంజిన్ కనపడుతుంది కదా, ఇంజిన్కి అక్కడ ట్యాంకీ వస్తుందండి, డీజిల్ ట్యాంకీ. దాంట్లో డీజిల్ పోసి, డీజిల్ ఇంజిన్ అండి ఇది. దీంట్లో డీజిల్ పోసి స్టార్ట్ చేస్తేనే స్టార్ట్ అవుద్ది. ఈ ట్యాంకీకి వచ్చి ఇక్కడ సిట్టింగ్ అండి, ట్యాంకీ సిట్టింగ్. ఈ ట్యాంకీ వచ్చి బెజ్జం పడిపోయింది, వెల్డింగ్ చేయించారు కానీ సెట్ అవ్వలేదండి. అదిగోండి లోపల ఉంది, ఎంసీలు పెట్టి ఆల్టరేషన్ చేసాం ఎలాగోలా. ఆ ఇంజిన్ వైబ్రేషన్కే ఈ ఎంసీలు పెట్టినా ఇది ఆగదండి, ఏదో ఆర్డినరీగా పెట్టాం. ఇదిగోండి దాని ట్యాంకీ ఇది, ఇదిగోండి ఎంసీలు పెట్టాం. దీన్ని ఇప్పుడు అక్కడ సెట్ చేసి దీంట్లో డీజిల్ పోసి, 5 లీటర్ల డీజిల్ can ఉందండి లోపల, డీజిల్ పోసి ఇదిగోండి ఆ స్టాక్ కనపడుతుంది కదండి, కనపడే స్టాక్ మిషన్ ఉన్న కాడ అది మొత్తం ఫుల్గా తడపాలి. తడిపి లోడ్ చేస్తారు. పోయిన వీడియోలో చెప్పాను కదండి టిప్పర్ చేసినప్పుడు, దాన్ని ఫుల్గా తడిపి లోడ్ చేయాలండి. ఇప్పుడు ట్రాక్టర్ అయితే వాటర్ చాలదు, ఎక్కువ సార్లు తిరగాల్సి వస్తుంది. అదే ఇది పెద్ద ట్యాంకీ కదండి, లారీ ట్యాంకీ అయితే 2-3 సార్లు అయితే సరిపోద్ది ఫుల్గా తడిపి లోడ్ వేస్తే. తడిసిన తర్వాత మెటీరియల్ లోడ్ వేయాలండి. ఎందుకంటే తడిసిన తర్వాత లోడ్ వేస్తే రోడ్డు గట్టిగా బిసుకుంటుంది. దాని మీద నుంచి బళ్ళు వెళ్ళినా కానీ ఏమవుతుంది, రోలింగ్ 2 సార్లు అటు ఇటు తొక్కితే చాలండి.
దాని మీద నుంచి బళ్ళు వెళ్ళినా కూడా రోడ్డు పాడవదు, రాళ్ళు లేకదు. తడిపి వేయడం వల్ల డస్ట్ దాంట్లో కొద్దిగా డస్ట్ కలవాలండి. డస్ట్ను అది సంపాళ్ళలో కలిపి రోడ్డు వేయాలి. అదిగోండి, ఆ డస్ట్ పొడి పొడిగా ఉంటే కుదరదు కాబట్టి తడిగా ఉంటేనే బీసుకుంటుంది రోడ్డు. ఆ తడపడం కోసం ఈ రిస్క్ అంతా. ఇవాళ అయితే డ్యూటీ చాలా రిస్క్గా ఉందండి. ఆ పైపు విరిగిపోవడం, ఆ పైపు సెట్ అవ్వకపోవడం, కొద్దిగా పైపు గురించి డీజిల్ ట్యాంక్ గురించి చాలా రిస్క్గా ఉందండి డ్యూటీ. అదే బోర్ దగ్గర వాటర్ పడటం అయితే, రోడ్డు తడపడం అయితే పర్లేదండి. ఇప్పుడు స్టాక్ తడిపాలంటే ఆ ఇంజిన్ వేయాలి కంపల్సరీ. ఆ ఇంజిన్ వేస్తేనే స్టాక్ మీదకి ఆ పైపులో పైన కనపడుతుంది పైపు, ఆ పైపులో నుంచి నీళ్ళు ఆ స్టాక్లోకి ఇలా స్ప్రే చేసినట్టు వెళ్తాయి అన్నమాట. ఇవాళ కొద్దిగా రిస్క్గానే ఉంది పని, ఏది అవ్వట్లేదు. చేద్దామని ప్రయత్నిస్తున్నాం కానీ ఏది అది రిస్క్గానే ఉంది. ఇలా ఉందండి ఈరోజు డ్యూటీ అయితే. అసలు నా బండికి నేను వెళ్ళకపోవడం ఏంటో, ట్యాంకర్కి రావడం ఏంటో, అంతా చాలా రిస్క్గా ఉందండి. ఏం చేస్తాం, కొన్ని కొన్నిసార్లు ఇబ్బందులు వస్తాయి. లారీ ఫీల్డ్ అంటే ఇంతేనండి. కొన్ని కొన్నిసార్లు ఏమో సుఖం దొరుకుద్ది, కష్టాలు వస్తేనేమో ఒకేసారి వస్తాయి. ఫైనల్లీ ట్యాంక్ అయితే ఫిక్స్ చేస్తున్నామండి. అలాగలా ట్యూబ్ మొక్కలు అయ్యేసి ఆల్టరేషన్ చేసి బిగిస్తున్నాం. మరి వర్క్ అవుద్దా అవదా అన్నది తడిపేటప్పుడు చూపిస్తాను. మళ్ళీ వర్క్ అయితే చూపిస్తానండి వీడియో, వర్క్ కాకపోయినా చూపిస్తాను. ట్యాప్ తడిపేటప్పుడు మళ్ళీ నేను చూపిస్తాను. అదిగోండి బిగిస్తున్నాడు. ఆ కట్టు ఒక సింగిల్ కట్టే ఉంది, ఒకదానిదే చెప్తానండి. ఒకదానిదే ఇదిగోండి దీని లోపల ఉంది కదండి, ఇది పోయింది. ఇంజిన్ అదుడికి ఎక్కడ ఊడిపోయింది. ఇది సింగిల్ కట్టు మీద బిగించి తర్వాత అటు పక్కన వన్ సైడ్ ఏమో తాడేసి కట్టేస్తాం. కింద ట్యూబ్ మొక్క పెట్టాం. ఆ ట్యూబ్ మొక్క పెడితే అదుడికి కొద్దిగా లూజ్ అవ్వకుండా ఉంటుంది అనమాట. ట్యాంక్ కింద గజ్జాలు కూడా ఉన్నాయి కదా, ఆ ట్యూబ్ మొక్క పెట్టి బిగిస్తున్నామండి. ప్రస్తుతానికి అలా ఉంది. మొత్తం పూర్తయిన తర్వాత చూపిస్తాం. ఇంజిన్ వేసామండి, వాటర్ వస్తున్నాయి. మా ఐడియా సక్సెస్ అయింది. చూడండి బాగుంది. ఇప్పుడు ఆన్ అయింది. సక్సెస్ అయింది అనుకునే లోపలనే మళ్ళీ ఏదో ఒకటి మొదలవుతుందండి. ఈ పైప్ ఏమో ఊడిపోతుంది. మళ్ళీ వాటర్ తీసి ఆ పైపు మార్చి ఈ పైపు వేసి, ఈ పైపును మార్చి ఆ పైపుకి వేసాం. అంతా ఓకే అనుకున్న టైంలో మళ్ళీ డీజిల్ ఆయిల్ ట్యాంక్ కాలిపోతుంది, డీజిల్ కాలిపోతుంది. ఈ డ్యూటీ అంతా తలకాయ నొప్పి, మామూలు తలకాయ నొప్పి కాదు. ఈ డ్యూటీ ఒకటి అయింది అనుకుంటే ఇంకోటి మొదలవుతుంది, ఒకటి అయింది అనుకుంటే ఇంకోటి మొదలవుతుంది. పొద్దు నుంచి ఇప్పటికి 2 ట్యాంకులు కొట్టాం.
మూడో ట్యాంకీ లోడ్ అవుతుంది. ఏం చేయాలో అర్థం కావట్లా. మా తలకాయ నొప్పి పాడుగాను. ఈ రోజులో ఎవరి మొహం చూసానో ఏంటో, అంతా ఇలాగే జరుగుతుంది. నిజంగా ఈ తలరాతలో మొహాలు చూస్తాలో ఎదురు రావడాలో ఇలాంటి వాటిని నేను నమ్మను. కానీ ఈరోజు జరిగే వాటిని చూస్తుంటే అలాంటిది ఏదైనా జరిగిందేమో అనిపిస్తుంది. కాకపోతే ఏం చూశారు కదండి, 2 ట్యాంకీలు కొట్టాం. 2 ట్యాంకీలు కొడితే ట్యాంకీకి 80 రూపాయలు రాస్తున్నారు మా గుమస్తా గారు. 80 రూపాయలు రాస్తే పొద్దున్న నుంచి 3 ట్యాంకీలు 3 ఎంపులు, వాళ్ళే 3 స్ట్రిప్లు వేసి ఇచ్చారు. పొద్దున్న నుంచి ఇప్పుడు వరకు కూడా ఈ చాకిరే సరిపోయింది, ఈ చాకిరే సరిపోయింది. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఆ పైపు తీసి ఈ పైపు, ఈ పైపు తీసి ఆ పైపు, అది బోర్ అయితే కొయ్య, ఆ ప్యాంట్ తీసి ఈ ప్యాంట్ వేయ. సరే అంతా ఓకే అనుకున్న టైంలో మళ్ళీ డీజిల్ ఆయిల్ ట్యాంక్ మళ్ళీ పాత బొక్కలో ఎంసీలు పెట్టాను, ఫెయిల్ అయిపోయినాయి, మళ్ళీ అవి లీక్ అవుతుంది. ఏం చేయాలో అర్థం కావట్లా. చూడండి నా బండి అక్కడ లోడ్ అవుతుంది. ఇదిగోండి ఇక్కడ వరకే ఉన్నాయి నీళ్ళు ఈ బ్రిడ్జి కింద. అక్కడ కాస్త ఎక్కువ లోతు ఎక్కువగా ఉంది. అక్కడ నుంచి మా బండి ఇంజిన్ వేసి, బ్యాక్ సైడ్ ఇంజిన్ ఉంటుంది కదా, ఇంజిన్ స్టార్ట్ చేసి ట్యాంక్లోకి లోడ్ చేస్తున్నామండి. అదిగోండి ఆ బ్రిడ్జి కల్వర్ట్ మీద పెట్టి ఉంచాం బండి. లొకేషన్ అయితే సూపర్గా ఉంది చూడండి. లొకేషన్ మీకు కూడా నచ్చితే ఒక లైక్ వేయండి ఫ్రెండ్స్. నా వీడియోని ఎంతమంది డ్రైవర్ అన్నలు చూస్తున్నారో అన్నలో మీ తమ్ముడిని సపోర్ట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి ఫారెస్ట్ చూడండి, సూపర్గా ఉంది ఫారెస్ట్. ఈ రోడ్డు ఇలా స్ట్రైట్కి వెళ్తే పూచికపాడు గొబ్బుల మంగమ్మ గుడి. అదిగోండి మా బాబాయ్ వాటర్ లోడ్ చేస్తున్నాడు, వీడియో కాల్చుకుంటా. చేపలు ఏమైనా కనపడతాయేమని చూస్తున్నాడు. ఫారెస్ట్లో సూపర్గా ఉందండి ఈ ఫారెస్ట్ చూడండి. అబ్బా అబ్బా, డబ్బింగ్ మూవీస్లో ఫారెస్ట్లోకి వెళ్ళి కొండ సెలవులు పెద్ద పెద్ద వింతైన జంతువులు అయ్యో వాళ్ళ మీద అటాక్ చేస్తుంటే ఫైటింగ్ సీన్స్ పెడతారు కదా, అలా ఉంది లొకేషన్ అయితే.
అన్న, నా తరపు నుంచి చిన్న రిక్వెస్ట్, నా వీడియోని ఎంతమంది చూస్తున్నారో పూర్తిగా చూడండి అన్న. నా వీడియోకి లైక్ వేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా తరపు నుంచి చిన్న రిక్వెస్ట్, నా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నా వీడియోకి ఒక లైక్ వేయండి అన్న, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా తరపు నుంచి చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో చూసే ప్రతి ఒక్కరు. ఇంకోటి ఏంటంటే నా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా లాస్ట్ వరకు, ఎండింగ్ వరకు చూడండి అన్న. నా ఛానల్ ఇంకా మోనిటైజేషన్ అవ్వలేదు, నాకు అందరూ సపోర్ట్ చేయమని నా తరపు నుంచి అడుగుతున్నానన్న, రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you so much.